ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వారంలో మిమ్మల్ని ఆశ్చర్యపరిచే కొన్ని సంఘటనలు జరుగుతాయి. అలాగే ఉద్యోగస్తులకు కొన్ని ఆందోళనలు ఉన్నప్పటికీ కూడా పట్టుదల, ఆత్మవిశ్వాసంతో వాటి నుండి బయటపడగలుగుతారు. కుటుంబంలోనూ బయట చిన్న చిన్న సమస్యలు ఏర్పడినప్పటికీ కూడా మీ తెలివితేటలతో వాటిని పరిష్కరించుకుంటారు. విద్యార్థులు ఆందోళన పెట్టుకోకుండా చదవడం వల్ల మంచి విజయాలను సాధిస్తారు. రాశి వారికి రాను రాను వ్యాపార వృద్ధి గోచరిస్తుంది. మీరు చేస్తున్న విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి. శత్రువులను మీ కాళ్ల బేరానికి రప్పించే మీ ప్రయత్నం కూడా తప్పకుండా ఫలిస్తుంది. ఈ వారంలో ఈ రాశి వారికి సామాన్యమైన ఫలితాలే ఉంటాయి. కష్టపడితేనే ఫలితం అన్నట్లుగా సాగుతుంది. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల పట్ల ఏ మాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా కష్టాన్ని నష్టాన్ని చూడవలసి వస్తుంది. దీని కారణంగా అలసట, నిరుత్సాహం పెరుగుతాయి. అందుకే మీకు వీలున్నంత వరకు పనికిరాని పనులను పక్కన పెట్టేసి మీకు బాగా ఉపయోగపడే పనులపై మీ దృష్టిని పెట్టడం వల్ల కష్టం నష్టం రెండూ లేకుండా మీరు జాగ్రత్త పడ్డవారవుతారు. ఈ సమయంలో మీకు స్థల మార్పిడి ఎక్కువగా గోచరిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ప్రయాణాలు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. నూతన వస్తు వస్త్ర వాహన లాభాలు గోచరిస్తున్నాయి. ఈ వారంలో బంధుమిత్రులను కలుస్తారు. వారితో ఉత్సాహంగా ఉల్లాసంగా టైంపాస్ చేస్తారు. మీ ఇంట్లో ఉన్న విభేదాలు సమసిపోయి కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఆనందంగా గడుపుతారు. మీ కుటుంబంలో రాను రాను అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 3. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు రంగు. ఈ రాశి వారు ఎల్లప్పుడూ ఓం నమః శివాయ అన్న నామాన్ని జపిస్తూ ఉండడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ తీరి మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.